పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆదిశక్తి స్వరూపం. ఆమె కేవలం సంపదకే కాదు, ధర్మం, శుభం, శాంతి, కరుణ, సౌభాగ్యం ఇవన్నిటికీ ప్రతీక. ఆమె ఎల్లప్పుడూ నారాయణుని హృదయంలో నివసిస్తుంది. సముద్రమథనంలో లక్ష్మీదేవి జననం. ఒకసారి దేవతలు దుర్వాస మహర్షి శాపం వల్ల తమ శక్తిని కోల్పోయారు. దాంతో వారు విష్ణువుని శరణుకోరారు. విష్ణువు సూచనతో దేవతలు, అసురులు కలిసి క్షీరసాగర మథనం ప్రారంభించారు. మథనంలో మొదట విషం వచ్చింది. శివుడు లోకరక్షణ కోసం తాగాడు. తరువాత అనేక రత్నాలొచ్చాయి. చివరగా కమలంపై నిలబడి నాలుగు చేతులతో కాంతివంతంగా లక్ష్మీదేవి అవతరించింది. వరణం అంటే భర్తని ఎంచుకోవడం. లక్ష్మీదేవి స్వయంగా తన భర్తను ఎంచుకోవాలనుకుంది. దేవతలు, ఋషులు, రాజులు అందరూ ఎదురుచూశారు. కాని లక్ష్మీదేవి నేరుగా వెళ్లి విష్ణు భగవానుడి వక్షస్థలంపై నివాసమెంచుకుంది. అప్పటినుంచి ఆమెను శ్రీదేవి, వైకుంఠవాసిని అని పిలుస్తారు. భూలోక అవతారాలు. విష్ణువు భూలోకానికి అవతరిస్తే లక్ష్మీదేవి కూడా తప్పకుండా అవతరిస్తుంది. ముఖ్యమైన అవతారాలు: రామావతారంలో సీతాదేవి, కృష్ణావతారంలో రుక్మిణీదేవి, వామనావతారంలో పద్మావతి, వెంకటేశ్వరుడితో అలమేలుమంగ. లక్ష్మీదేవి స్వభావం. లక్ష్మీదేవి కరుణామయి, సహనశీలి, ధర్మాన్నిష్టపడే దేవత. కాని అహంకారం, అసత్యం, లోభం, అశుభ్రత ఇవన్నీ ఉన్నచోట ఆమె నిలవదు. ఇళ్లలో లక్ష్మీదేవి నివాసం. పురాణ కథ ప్రకారం ఒకసారి లక్ష్మీదేవి భూమిమీద తిరిగింది. ఎక్కడ దీపం వెలిగించి శుభ్రంగా, ప్రేమతో, దానధర్మాలతో ఉన్న ఇల్లు చూసి అక్కడే నివాసమెంచుకుంది. అందుకే మన పెద్దలు లక్ష్మీ శుభ్రతలో ఉంటుంది అంటారు. అష్టలక్ష్ములు. లక్ష్మీదేవి 8 రూపాలలో అనుగ్రహిస్తుంది. ఆదిలక్ష్మి భక్తి, ధనలక్ష్మి ధనం, ధాన్యలక్ష్మి ఆహారం, గజలక్ష్మి రాజయోగం, సంతానలక్ష్మి సంతానం, వీరలక్ష్మి ధైర్యం, విద్యలక్ష్మి విద్య, విజయలక్ష్మి విజయం. నీతి లేదా సందేశం: ధర్మంగా జీవించిన వారిని ఎప్పుడూ విడిచిపెట్టదు.